కార్యదర్శులు ముప్పై ఐదు వేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. శంషాబాద్ మండలంలో నూట పదకొండు జీవో అనుమతుల పేరుతో అందిన కాడికి దండుకుంటున్నట్టుగా గుర్తించారు. నర్కూడ, నానాజీపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శులు రాధిక, బాలరాజులు బర్కత్ అలీ అనే వ్యక్తి నుంచి లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
బర్కత్ అలీ గారు అని చెప్పేసి ఆయన ఇక్కడ ఒక ఐదు వందల గజాల ప్లాటు నానాజీపూర్లో కొనుక్కున్నారని చెప్పేసి చెప్పారండి. అతనికి ఒక రూము ప్లస్ కాంపౌండ్ వాల్, తర్వాత హౌస్ నెంబరు, ట్యాక్స్ అసెస్మెంట్ అవి కావాలని చెప్పేసి ఆయన దాని పర్మిషన్ నిమిత్తమై ఈ నానాజీపూర్ పంచాయత్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది. అప్పుడు వాళ్ళు అరవై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేశారట. దాని తర్వాత మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే యాభై వేలకి తగ్గించడం జరిగింది. మళ్ళీ బాలరాజ్ని అనే బిల్ కలెక్టర్ కూడా కలవమని చెప్పేసి మన విలేజ్ పంచాయత్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. అప్పుడు అతను బాలరాజ్ అనే బిల్ కలెక్టర్ని కూడా కలిశారు. కలిసిన తర్వాత అతను యాభై వేలు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా తప్పదని చెప్తే మళ్ళీ ఒకసారి ఇంకో చివరి ప్రయత్నంగా ఇంకోసారి వెళ్ళి మళ్ళీ రాధిక అని ఇక్కడ విలేజ్ పంచాయత్ సెక్రటరీ గారిని కలిస్తే తను thirty five thousand rupees demand చేశారు ఫైనల్గా. సో ఆ thirty five thousand rupees demand చేశారని మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుని మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసుకొని ఈరోజు morning around ten thirty to eleven ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు thirty five thousand rupees Radhika గారు త్రూ.